రథము యత్తము చేయరా ఓ మంత్రి సర్వ నగరము చేరవలయురా.
ఇంతలా
ఓ మంత్రి
రవాణా అయితే మొరలాడుతాడట అంటారా.
పదకేసేళ్లకు మదరు రాతి చిక్కని దాసులు తలదెసరి పారగను
ఓ రవాడు రవాడు పెద్ద పెరిగినోడు లేడా రవాడు ఆయన చెప్తాడు త్రీ త్రీ అయిపోయింది ఖాళీ రవణోళ్ళ
రథమయత్తము చేయరా. ఆ ఆ పదరా పద పద, తొందరగా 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 తొందరగా.
భయ్య భయ్య బల్లి బల్లి సుక్క సుక్క.
ఏయ్, గుర్రములకేం దాన పెట్టావు?
అయ్యా
గుర్రములకేం దాన పెట్టావు?
గుర్రాలక ఈ గుర్రాలకు బలం రావాలని కంకర
ఈ లిప్టిక్ వెరైటీ పెట్టిండు ఎవడు ఎవడు రాదు పెరిగి పెట్టి పెట్టి వరకు మూతి అంతే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఏమోరో ఒక్క మాట ఏమోరా, ఏమి చెప్పినా సావిత్రీదేవి నా బిడ్డ సావిత్రీదేవి వినట్లేదు.
వాళ్ళకు కూడా కొంత తెలుస్తాను మంచిగా.
ఏమైనా పర్వాలేదు, అడవిలో ఉన్న వారికై వాళ్ళ వదికే వెళ్దాం పదా.
ఎమ్మదాయ్యా. ఆయన రాత ఆయన రాత మంచిగుంటే
నడిపించదారు భూరి వెనుక మీరగాలు ఇదిగో
ఘోరమైన అడవులకు వచ్చి బాంధవని పలుకుతున్నావు. ఎవరు నీవు?
మేం పోతు మొగోళ్ళం, మేం పోతు మొగోళ్ళం,
ఎవరికి?
నీకు మొగోళ్ళం మేము. ఆయన మొగోడు, నేను మొగ లేడీసును.
ఓ రాజా, మీ యొక్క ఊరు పేరే మందురయ్యా చెప్పవయ్యా.
గోరాగీలు
ఓ రాజా, మీ యొక్క ఊరు పేరే మందురయ్యా చెప్పవయ్యా. ఓ రాజా, మీ యొక్క ఊరు పేరే మందురయ్యా చెప్పవయ్యా. ఓ రాజా, మీ యొక్క ఊరు పేరే మందురయ్యా చెప్పవయ్యా. మహనీయ,
అయ్యా
ఈ అడవులకు వచ్చి నాకు నమస్కరిస్తున్నావు.
మేకప్ చేతులది
మీ పట్టణం ఎక్కడ? మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి.
అయ్యా చూసినావా, మనం రాగానే ఆయన వరుస
ఏమన్నాడు?
ఈ మేకప్ మంచిగా నిన్ను పడుతున్నాయి
కలుపుకున్నాడయ్యా.
ఏమని
ఆయన వరుస కలుపుకొని ఏమంటాడు ఎరికేనా?
టెన్లో పోయేటప్పుడు చేసుకో
ఏమన్నాడు?
ఓ రాజా నీ ఎక్క, ఓ రాజా నీ ఎక్క, నీ మీద నేనెక్క దొరపాల.
దసరా అప్పుడు వేసుకోండి. ఆయన చేతులు కర్రెగున్న చేతులు చూడు, హీరోయిన్ చేతులు ఎట్లున్నాయో.
ఓ
కూడా ఓ రాజా మీ యొక్క అన్నాడు, మీ అక్క
చీర చేతిలో ఏళ్ళ ముందర రాసుకున్నాడు.
అన్నాడు గట్టి అన్నాడు.
కాదురా మూర్ఖుడా. ఓ రాజా మీ యొక్క అన్నాడు కానీ మీ అక్క అనలేదు.
ఓ రాజా నీ అక్క, నీ మీద నేను ఎక్క దొరపార.
తప్పది. ఓ రాజా మీ యొక్క అన్నాడు, మీ అక్క అనలేదు.
మీ అక్కో నా అక్కో.
నేను చెప్తాను విను. మద్రదేశం పడే మా దేశ మందురో అయ్యా వినవయ్యా. మద్రదేశం పడే మా దేశ మందురో అయ్యా వినవయ్యా.
నువ్వే కట్టుకున్న చీర అసలు నీ దగ్గర ఉందా? జాకెట్ మంచిగా లేదు దాని దగ్గర కుదరదు, రోతుంది. రోతుందా జాకెట్ మంచిగా కుదరదు అది. అదే మంచిగా ఉన్నది, అదే మంచిగా.
ఏమి పేరు నీ?
నేను హాస్టల్కి పోయేటప్పుడు కట్టకపోలేదా? అన్ని పెట్టబోయినప్పుడు అదే మంచిగా ఉందన్న.
స్వామి మీకేదో పాదాభివందనం.
ఏ నీకెట్టుంటుంది, నాకు మంచిగా ఉండదు కానీ అది
మాది మాద్రాదేశం అంటారు.
మాద్రాదేశమా?
అసలు దీనికి మనం ఇద్దరం కొనుక్కున్నాం చూసినావా?
మాద్రాదేశం అనే మా దేశం అంటారు.
మనం ఆ జాకెట్
ఆహా. ఏమి పేరు మీది, ఎందుకు ఇటు వచ్చినారో
ఎగిరేసుకున్నది అసలు వేలు పెడితే కూడా కొనుక్కోవాలి జాకెట్. ఎగిరేసుకున్నది చూడు అంగి అసలు కూడా కొనుక్కోవాలి జాకెట్ వేలు
ఏమి పేరు నీది, ఎందుకు వచ్చింది విందు అడవి యందు?
ఏమి పేరు మీది, ఎందుకు ఇటు వచ్చినారో?
అడవి యందు.
కర్ర పెంకుల తిరున్నోళ్ళు మంచిగా తెల్లగున్నోళ్ళ తిరున్నోళ్ళు ఈ చీరోడు అయితే తెల్ల చీరోడు అంతేనా? అని చేతులు చూడు ఎంత మంచిగా ఉన్నాయో, తక్కువ రాసుకున్నాడు. ఆయన చూసినట్టు అవుతుంది నాకు.
రాజేంద్ర,
దానికి అని పెదవులను చూస్తే
మీ పేరేం పేరు? మీరు మాద్రాదేశమని పలుకుతున్నారు కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఏమి పని గురించి వచ్చారు
ఉంజంగా గుడ్డి తీరే ఉన్నావురా.
స్వామి చెప్పవలేనా?
చెప్పండి. ఆ చెప్పండి.
ఎటు చూస్తాడు చూస్తాడు.
అశ్వపతన పేరు అతి వాణి చదను మన్నించు దయదాలంతు.
మంచి
స్వామి మీకిదో ప్రణామాలు. అశ్వపతన పేరు అతి వాణి చదను మన్నించు
మూతికి కర్ర పెళ్లి పెట్టుకు మస్తు వచ్చింది.
దయదాలంతు. స్వామి
ఆ
శ్రీ శ్రీ శాంత సమాధమాది గరిష్ట శ్రేష్ఠుడనైన పరమానంద కందలిత హృదయారవింద మకరంద తేజోవిరాజమానసుండనే కావచ్చును గాని నాకు ఒక్క బిడ్డ, నా బిడ్డ సావిత్రీదేవి.
ఆహా ఆహా
నా పేరు అశ్వాపతి. అశ్వాపతి అనే పేరు. నా బిడ్డను నీ కొడుకిస్తున్నానయ్యా,
ముసలోడు కనాడు ఆగుతలేడు,
ఏమిటయ్యా, నీ కుమార్తెను నా
నా మీద దయదలంచు.
ముసలోడు కనాడు ఆగుతలేడు.
కుమారునికిచ్చి ఘన వైభవంగా పెళ్లి చేస్తారా?
నండి లెక్క చేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు అట కురిసెల కోసం.
ఏయ్,
గడి అక్కడ బట్ట మీద ఉండిపోయి నీళ్ళు చల్లిండు అక్కడికి
అయ్యో
అడవిలో బలమము అపకీర్తి చేయగా మీరు
డ్యాన్స్ చేస్తాడు. ముసలోడు కాదు కావచ్చు కొంచెం. ఎవడు ఆడా? ఏ చూడలే.
వచ్చిన
వచ్చినప్పుడు బక్కగా ప్రేమ ప్రేమ అని పిలవలే, ప్రేమన్న అనుకుంటా. బక్కగా లింగురు లింగురు ఎంటికలే బక్కగా అవి అయినాయి.
ఎదురమై మేము అడవిలో తిరుగుతున్నాము. రాజేంద్ర, ఒక మునులు ఏ ప్రకారంబుగా అడవిలో నా తిరుగుతారో ఆ ప్రకారంబుగా నా భార్య, నేను, నా కుమారుడు ఈ అడవిలోన తిరుగుతున్నాము.
స్వామి, అవునా?
ఆకురాలములు భక్షించుకుంటూ తిరుగుతున్నాము.
మమ్మల్ని హేళన చేయడానికి ఒకవేళ ఇక్కడికి వచ్చారన్నావా?
అవును, హేళన చేసడానికి వచ్చారా? అవునవును.
సాధువులపై ప్రేమ సావిత్రికి చాలా నుండే కోరుతుండే.
తీతవా నర్సింగ్ రాజు
సాధువులపై ప్రేమ సావిత్రికి చాలా నుండే కోరుతుండే.
ఆ,
స్వామి, మహాత్మా,
అదా చూస్తావా?
సాధులు అనగా మీరు సాధువు లాంటిగా, సాధు బైరాగులు లాంటిగా.
ఛార్జింగ్ లేదు ఇంట. పెట్టు.